నేడు పల్నాడు జిల్లాలో సీఎం, డిప్యూటీ సీఎం టూర్. జేఎన్టీయూలో వన మహోత్సవ కార్యక్రమంలో పాల్గొననున్న చంద్రబాబు, పవన్ కళ్యాణ్. గణేష్ నిమజ్జనం, మిలాదున్ నబీపై సీఎం రేవంత్ రివ్యూ. తెలంగాణలో సెప్టెంబర్ 17న గణేష్ నిమజ్జనం. నేడు ఉమ్మడి వరంగల్కు మంత్రులు Uttam, Ponguleti, Seethakka. Devadula lift irrigation project pumping స్థలం పరిశీలన. విశాఖలో రెండో రోజు లోకేష్ పర్యటన. ప్రభుత్వ పాఠశాలలను పరిశీలించనున్న మంత్రి. హైడ్రాకు మరిన్ని విస్తృతాధికారాలు. ఓఆర్ఆర్ వరకు పర్యవేక్షణకు సీఎంఓ అనుమతులు. వినాయక చవితి వేడుకలకు భాగ్యనగరం ముస్తాబు. నిమజ్జన ఏర్పాట్లు పరిశీలించిన మేయర్ విజయలక్ష్మి. నటి వేధింపుల కేసుపై ఏపీ సర్కార్ సీరియస్. ఉన్నత స్థాయి దర్యాప్తునకు ఆదేశం. దేశవ్యాప్తంగా పాస్పోర్ట్ సేవలకు అంతరాయం. సాంకేతిక కారణాలతో పోర్టల్ నిలుపుదల. కోర్టు తీర్పులను రాజకీయాల్లోకి లాగొద్దు. సీఎం రేవంత్ వ్యాఖ్యలను తప్పుపట్టిన సుప్రీం. బంగాళాఖాతంలో అల్పపీడనం. తెలంగాణలో 4 రోజుల పాటు భారీ వర్షాలు. సుంకేసుల ప్రాజెక్టుకు స్వల్ప వరద. గేట్లు మూసివేసిన అధికారులు. శ్రీశైలం జలాశయానికి వరద ప్రవాహం. 10 గేట్లను లిఫ్ట్ చేసి నీటి విడుదల. సాగర్ ప్రాజెక్టుకు వరద. దిగువకు నీటిని విడుదల చేసిన అధికారులు. తాను గెలిస్తే మహిళలకు ఐవీఎఫ్ చికిత్స ఉచితం. అమెరికా మాజీ అధ్యక్షుడు ట్రంప్ కీలక ప్రకటన. బ్రిజ్భూషణ్కు ఢిల్లీ హైకోర్టులో దక్కని ఊరట. అతనిపై నమోదైన కేసును కొట్టివేసేందుకు నిరాకరించిన కోర్టు. డీకే శివకుమార్కు కర్ణాటక హైకోర్టులో ఊరట. ఆదాయానికి మించిన ఆస్తుల కేసు కొట్టివేసిన ధర్మాసనం.
భారత్ జోడో యాత్రకు సిద్ధమైన రాహుల్, మార్షల్ ఆర్ట్స్ వీడియో విడుదల చేసిన కాంగ్రెస్. మావోయిస్టులకు భారీ ఎదురుదెబ్బ, ఛత్తీస్గఢ్లో ఎన్కౌంటర్, ముగ్గురు మహిళా నక్సలైట్లు మృతి. తిరుమల శ్రీవారి పుష్కరిణి మరమ్మతు పనులు పూర్తి. సెప్టెంబర్ 1వ తేదీ నుంచి పుష్కరిణి హారతి పునరుద్ధరణ. తిరుమలలో భక్తుల రద్దీ, శ్రీవారి సర్వదర్శనానికి 18 గంటల సమయం.